Mass maha raj ravi teja హీరోగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై రూపొందుతున్న చిత్రం raja the great. Dil Raju సమర్పణలో సిరీస్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని anil ravipudi తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో రవితేజ చూపులేని వ్యక్తిగా కనిపించనున్నారు. అతనికి జోడిగా మెహరీన్ నటిస్తోంది. ఆమె రవితేజ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పింది. రీసెంట్ గా మీడియాతో మాట్లాడుతూ, రవితేజ చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆయన ఏ విషయానికి వణికిపోవడం, బాధపడటం నేను చూడలేదు. ఆయన సూత్రం ఒకటే, జీవితంలో ప్రతి క్షణం చెడ్డదైనా మంచిదైనా ఎంజాయ్ చేయడమే అని వివరించారు. అందుకు ఉదాహరణగా ఓ సంఘటన గుర్తు చేసుకున్నారు. డార్జిలింగ్ లో షూటింగ్ జరుగుతున్నప్పుడు యూనిట్ సభ్యులు మొత్తం చలితో వణికిపోయారు. రవితేజ మాత్రం ఆ చలిని ఎంజాయ్ చేశారు. ఆ సమయంలో ఇలాంటి వాతావరణం హైదరాబాద్లో దొరకదు అన్నారు. ఇది ప్రతి ఒక్కరికి ఉండాల్సిన గుణం అని మెహరీన్ రవితేజపై ప్రశంసలు గుప్పించారు. బెంగాల్ టైగర్ తర్వాత రవితేజ చేస్తున్న ఈ చిత్రం అక్టోబర్ పదకొండున థియేటర్లోకి రానుంది.